నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించిన చిత్రం డెవిల్ కాగా ఈ చిత్రం ఈరోజు విడుదలైంది. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఏ స్థాయిలో ఆకట్టుకుందో చూద్దాం. కథ విషయానికి వస్తే భారతదేశంలో బ్రిటిష్ పాలనా నేపథ్యంలో జరిగిన కథ ఇది. ఓ జమీందారు కుటుంబంలో జరిగిన హత్య ఎవరు చేశారో విచారణ చేయడానికి డెవిల్ నందమూరి కళ్యాణ్ రామ్ వస్తాడు. అసలు సీక్రెట్ ఏజెంట్ అయిన డెవిల్ ఆ దివాణంలో జరిగిన హత్య విచారణ కోసం ఎందుకు రావాల్సి వచ్చింది? ఆ హత్య జరిగిన బంగ్లాలో ఉంటున్న నైషధ సంయుక్త మీనన్ ఎవరు? ఆమెను డెవిల్ ఎందుకు టార్గెట్ చేశాడు? ఇంతకీ నైషధకి నేతాజీకి ఉన్న సంబంధం ఏమిటి? అదే విధంగా ఆ హత్య ఎందుకు జరిగింది? ఈ మొత్తం వ్యవహారంలో మాళవిక నాయర్ పాత్ర ఏమిటి? చివరికి డెవిల్ కళ్యాణ్ రామ్ లోని అసలు పాత్ర ఏమిటి అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కళ్యాణ్ రామ్ తన గత చిత్రాల కంటే భిన్నంగా బ్రిటిష్ నేపథ్యంలో ఈసారి మైండ్ గేమ్ యాక్షన్ డ్రామాతో సీక్రెట్ ఏజెంట్గా వచ్చాడు. అలాగే ఈ సినిమాలో తన లుక్స్లో అండ్ యాక్షన్లో ఫ్రెష్నెస్ చూపించడానికి కళ్యాణ్ రామ్ చేసిన ప్రయత్నం బాగుంది. ముఖ్యంగా సీక్రెట్ ఏజెంట్గా కళ్యాణ్ రామ్ నటన సినిమాకే హైలైట్గా నిలుస్తోంది. మెయిన్గా సెకండ్ హాఫ్లో త్రివర్ణ పాత్రకు సంబంధించి రివీల్ అయ్యే ట్విస్ట్ అండ్ ప్రధాన యాక్షన్ సన్నివేశాలు చాలా బాగున్నాయి. సంయుక్త మీనన్తో నడిచే ప్రేమ సన్నివేశాలు మరియు హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ కూడా బాగానే ఆకట్టుకుంటుంది. ఇటు హీరోయిన్ సంయుక్త మీనన్ కూడా చాలా సెటిల్డ్గా చక్కగా నటించింది. మరో కీలక పాత్రలో నటించిన మాళవిక నాయర్ కూడా తన నటనతో ఆకట్టుకుంది. సందర్భానుసారంగా ఆమె పలికించిన హావభావాలు బాగున్నాయి. ఈ చిత్రానికి మరో ప్రధానాకర్షణ నేతాజీ పాత్ర చుట్టూ స్క్రీన్ ప్లేను నడపడం. ఇక విలన్గా నటించిన బ్రిటిష్ నటులు కూడా బాగానే నటించారు. కమెడియన్ సత్యతో పాటు శ్రీకాంత్ అయ్యంగార్, అజయ్ మరియు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగానే నటించారు. రచయిత శ్రీకాంత్ విస్సా రాసుకున్న మెయిన్ పాయింట్ అండ్ ట్రీట్మెంట్ బాగున్నాయి. మొత్తం మీద ఈ చిత్రంలో యాక్షన్ సీన్స్తో పాటు కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కూడా బాగానే ఉన్నాయి.